జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ముప్పై రెండవ భాగము. లక్ష్మణుడు కోపంతో వచ్చి ద్వారం వద్ద నిలబడి ఉన్నాడు అని తెలుసుకున్న సుగ్రీవునికి మత్తు పూర్తిగా దిగింది. ఆసనం మీద నుండి లేచాడు. తన మంత్రులను చూసి ఇలా అన్నాడు: అయ్యో, లక్ష్మణునికి ఎందుకు కోపం వచ్చింది? నేనేమీ ఆయనతో చెడుగా మాట్లాడలేదే, ఏమీ తప్పుగా ప్రవర్తించలేదే. మరి లక్ష్మణునికి కోపం ఎందుకు వచ్చినట్టు? నా శత్రువులు ఎవరో నా మీద చెడుగా లక్ష్మణునికి చెప్పి ఉంటారు. మీరందరూ ఆలోచించి మనము లక్ష్మణునితో ఎలా మాట్లాడాలో నిర్ణయం చేయండి. నాకు రాముడు అన్నా లక్ష్మణుడు అన్నా భయం లేదు. కానీ అకారణంగా లక్ష్మణుడు ఎందుకు కోపించాడా అని సంభ్రమంగా ఉంది. రాముడు లాంటి మిత్రుడు దొరకడమే చాలా కష్టము. అటువంటి మిత్రుణ్ణి వదులుకుంటానా? రాముడు నాకు చేసిన సహాయము ఈ జన్మలో మరువలేనిది. నేను ఎంత చేసినా రాముడు చేసిన సహాయమునకు సాటిరాదు. కానీ చిన్న చిన్న విషయములకు కూడా స్నేహమునకు విఘాతము కలుగుతుంది. అందుకే నేను రామునికి భయపడుతున్నాను అని అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుడు నేర్పుగా అంటున్న మాటలు విన్న హనుమంతుడు సుగ్రీవునితో ఇలా అన్నాడు: సుగ్రీవా, నీకు రాముడు చేసిన ఉపకారమును నీవు మర్చిపోలేదు అనడంలో ఆశ్చర్యమేమీ లేదు. నీకోసమే కదా రాముడు వాలిని చంపాడు. రాముడు ఎప్పటికీ నీకు మిత్రుడే. మరి అటువంటి రాముడు కోపించి లక్ష్మణుని పంపాడు. నీవు సుఖలాలసతతో మునిగి తేలుతూ కాలము ఎలా గడిచిపోతున్నది తెలుసుకోలేకపోతున్నావు. నీవు అనుకున్న వానాకాలము పోయి శరత్కాలము ప్రవేశించింది. రామునితో చేసుకున్న ఒప్పందము మేరకు మనము సీతను వెతుకుటకు సమయం ఆసన్నమైంది అని నీవు గుర్తించడం లేదు. నీవు రామునితో చేసుకున్న ఒప్పందం మర్చిపోయావనే నీకు గుర్తు చేయడానికి రాముని దూతగా లక్ష్మణుడు వచ్చాడు అన్న విషయం తెలుస్తూనే ఉంది.
నీవు నీ భార్యతో సుఖంగా ఉన్నావు. రాముడు తన భార్యను పోగొట్టుకుని కష్టాలలో ఉన్నాడు, అది గ్రహించు. కాబట్టి రాముడు ఏమన్నా నీవు సహించాలి. సీతను వెదగడంలో నీవు ఆలస్యం చేసి తప్పు చేశావు కాబట్టి నీవు లక్ష్మణుని వద్దకు పోయి అతని కోపం ఉపశమింపచేయడం తప్ప వేరొక మార్గం లేదు. మంత్రులైన వాళ్ళు రాజుకు హితం చెప్పవలను. అందుచేతనే మంత్రులైన మేము నీతో భయం విడిచి హితమును చెప్తున్నాము. రాముడికే కోపం వస్తే ఏం జరుగుతుందో మాకన్నా నీకే బాగా తెలుసు. రాముడు నీకు చేసిన ఉపకారమును మనసులో ఉంచుకుని కృతజ్ఞతాభావంతో రాముడిని ప్రసన్నం చేసుకో. రామునికి కోపం తెప్పించడం కిష్కిందకు మంచిది కాదు అని హితోక్తులు పలికాడు హనుమంతుడు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ముప్పై రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.